మీకు తెలుసా, కళ్ళల్లో ఏదైనా నలకబడినా, ఎలర్జీ వచ్చినా, లేకపోతే ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఐ డ్రాప్స్ వాడతాం కదా. ఈ ఐ డ్రాప్స్ కూడా జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అది ఎలాగంటే, మీరు కొంచెం నీళ్ళల్లో ఈ 4-5 ఆ చుక్కల ఐ డ్రాప్స్ వేసుకున్నట్లయితే, మన తలస్నానం చేసినాక తలకు అప్లై చేసుకున్నట్లయితే మన జుట్టు అయితే పెరుగుదల బాగుంటుంది. అయితే నేను ఐ డ్రాప్స్ పేరు చెప్పను. అయితే అందరి జుట్టు స్వభావం, స్కిన్ స్వభావం బట్టి కొన్ని అయితే పడటం జరుగుతుంది. మీ దగ్గరలో తెలిసిన డాక్టర్స్ ఎవరినంటే ఈ విషయాన్ని కనుక్కోండి. మీ స్కిన్కి పడుతుందా లేదా, ఏ కంపెనీ బాగుంటుంది అనేది ఎవరైనా తెలిసిన డాక్టర్ సలహా తీసుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డాక్టర్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, అలా వాడ సలహా తీసుకుని వాడండి. అయితే ఐ డ్రాప్స్లో ఒక బెస్ట్ కంపెనీ ఒకటి ఉంది. ఆ కంపెనీ ప్రోడక్ట్ మనం వాడినట్లయితే జుట్టు పెరుగుదల బాగుంటుందంట. నేను ఈ ప్రోడక్ట్ నేమ్ అయితే చెప్పను. మీరు ఏది పడితే అది వాడితే, లేకపోతే ఏదన్నా ఎలర్జీ ఏదైనా వస్తే ఇబ్బందికి గురవుతారు. అయితే ఐ డ్రాప్స్లో ఏమీ హానికరమైన అయితే కెమికల్స్ మాత్రం ఉండవు, ఎందుకంటే కంట్లో వేసుకుంటున్నాం కాబట్టి మన సేఫ్టీయే. కానీ మీరు తెలిసిన డాక్టర్ని కనుక్కుని ఈ ఐ డ్రాప్స్ ఏంటో కనుక్కుని మీరు జుట్టుకు అప్లై చేస్తే జుట్టు పెరుగుదల బాగుంటుంది. అలాగే చుండ్రు బాగా తగ్గిపోతుంది. కాకపోతే డాక్టర్ సూచనతో దీన్ని ట్రై చేయండి. అయితే ఫారిన్ కంట్రీస్లో చాలామంది అయితే వాడుతున్నారు. అయితే డాక్టర్ సలహా తీసుకోవడం కూడా ఉత్తమమే కదా.